హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మనం బొటిక్కి యూజ్ అయ్యే ఫ్యాబ్రిక్స్ కలెక్షన్స్ని చూద్దామండి. సింగిల్ మీటర్ని కూడా మీరు వీడియో కాల్లో చూసుకొని ఎక్కడికైనా షిప్పింగ్ తెప్పించుకోవచ్చు. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో లోటస్ బొటిక్ వారి ద్వారా మనం ఈ బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ కలెక్షన్స్ని చూస్తున్నామండి. వీళ్ళ షాప్ Khammam లో ఉంది. ఈ షాప్ యొక్క అడ్రస్, గూగుల్ మ్యాప్ లింక్ మీకు నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఆన్లైన్లో కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న టూ నెంబర్స్లో ఏదైనా నెంబర్కి మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ని వాట్సాప్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అండి. ఏపీ అండ్ Telangana లో మీకు థౌజండ్ అండ్ అబౌవ్ బిల్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ పంపిస్తారు. అదర్ స్టేట్స్ ఎక్కడికైనా మీకు పంపిస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్గా ఉంటాయి. తను డిజైన్ చేసిన కొన్ని designer saris collections and other stuff కూడా తను చూపించారండి. చూడండి, ఒకవేళ ఈ వీడియో మీరు లేట్గా చూసి అప్పుడు లైక్ ఇదే ఫ్యాబ్రిక్స్ లేకపోయినా ఇంకా ట్రెండింగ్ వెరైటీస్ అనేది వీళ్ళ స్టోర్లో అవైలబుల్గా ఉంటాయండి. అన్నీ కూడా మంచి యూనిక్గా మంచి క్వాలిటీతో ఉండే కలెక్షన్స్. దగ్గరలో ఉండే వాళ్ళైతే స్టోర్ని విజిట్ చేయండి. కుదరని వాళ్ళు వీడియో కాల్లో చూసుకొని ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. పద్మ గారు అండి, సో చాలా ట్రస్టబుల్, మీకు హ్యాపీగా ఆన్లైన్ షాపింగ్ కూడా మీరు చేసేసుకోవచ్చు. సో తనైతే చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. వీడియో చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం. వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్, హలో, నమస్తే అండి. నా పేరు పద్మ. మా Shop name వచ్చేసి లోటస్ బోటిక్ అండ్ బొకెట్స్ అనమాట. సో ఇది వచ్చేసి Khammam న్యూ బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉంటుందండి. బిసైడ్ ఏపీజీవీపీ బ్యాంక్ పక్కన ఉంటుంది. సో న్యూ బస్ స్టాండ్ దగ్గర నుంచి రావడం చాలా ఈజీ అనమాట. సో ఈరోజు మనం కలెక్షన్లోకి వెళ్తే ఫస్ట్ ఫస్ట్ మనం చూస్తుంది వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్ అండి. సాఫ్ట్ నెట్ అనమాట. మనకి దీనివల్ల ర్యాషెస్ అనేవి ఏమీ రావు. సో చాలా టచ్ చేస్తే మంచిగా ఫీల్ తెలుస్తుంది అనమాట, అంత మంచిగా ఉంది నెట్. సో నెట్ ఫ్యాబ్రిక్ అనమాట. దీని మీద వచ్చేసేసి ఫ్లోరల్స్ వచ్చేసినాయి చూసారా, చాలా చాలా బాగుంది. పింక్ కలర్ వచ్చిందండి. సో దీని ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్ అండి పర్ మీటర్. సో దీనిలో సింగిల్ కలర్ ఉంది. స్టాక్ కూడా ఇది ఒక్కటి మాత్రం పీస్ స్టాక్ తక్కువ ఉందండి. సో ఇదొకటి. సో దీని ప్రైస్ వచ్చేసి టూ హండ్రెడ్. అండ్ నెక్స్ట్ అలాగే సీక్వెన్స్ వర్క్లో వచ్చేసింది చూసారా, ఫుల్ సీక్వెన్స్ వర్క్ అనమాట. లెంత్ వచ్చేసి ఎంత ఉంటుంది, సో లెంత్ ఇంత ఉంది. So full sequence work work అనమాట. చూస్తున్నారా, చాలా చాలా బాగుంది. కింద మంచిగా ఫ్లోరల్ ఇచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు, sequence work with embroidery work అనమాట. సో ఇది వచ్చేసి మనకి టేల్ గ్రీను లేకపోతే సీ గ్రీన్ అంటారు. సో ఆ కలర్ వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ డబల్ నైన్ పడుతుందండి.
చూసారా, ఫుల్ సీక్వెన్స్ వర్క్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి టూ డబల్ నైన్ పడుతుంది పర్ మీటర్. దీనిలో కలర్స్ వచ్చేసి ఇది ఒకటండి, నావీ బ్లూ అంటారు కదా, నావీ బ్లూ కలర్ అనమాట. చూసారా, చాలా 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 బాగుంది. సో ఇలా నావీ బ్లూ అండ్ ఇంకోటి వచ్చేసి మన గ్రేప్ వైన్ అనమాట. సో ఈ మూడు కలర్స్ ఉన్నాయన్నమాట దీంట్లో. సో మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి పెట్టినట్టయితే దీని ప్రైస్ టూ డబల్ నైన్ అండి పర్ మీటర్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్స్ ఏనండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నవన్నీ నెట్ ఫ్యాబ్రిక్స్ అనమాట. సో ఇది కూడా చాలా సాఫ్ట్ ఉందండి నెట్, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంది. సో ఇది రియల్ మిర్రర్స్ వచ్చినాయి అండి. చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుంది మన లాంగ్ ఫ్రాక్స్ కానీ లేకపోతే లెహంగాస్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారా. సో ఇది వచ్చేసి సిమెంట్ కలర్ అనమాట. రియల్ మిర్రర్స్ వచ్చినాయి, ప్లాస్టిక్ కదండి ఇవి రియల్ మిర్రర్స్, కానీ చాలా అంటే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి దీని ప్రైస్ కూడా వచ్చేసేసి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుందండి పర్ మీటర్. పర్ మీటర్ వచ్చేసి త్రీ ఫార్టీ నైన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. సో దానిలో వచ్చేసి ఇలా బేబీ పింక్ ఉందన్నమాట. చూసారా, దానిలో వచ్చేసి బేబీ పింక్, ఈ ash colour and baby pink colour. దీ వీటి ప్రైస్ వచ్చేసి three forty nine rupees per metre only. Real mirrors వచ్చింది చూసారా ఎంత మెరుస్తుందో, చాలా అంటే చాలా బాగుంటుంది లెహెంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా నెట్ ఫ్యాబ్రికేనండి. సో ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అనమాట. ఇదను ఇందాక చూపించిన pink colour three meters or maybe three మీటర్సే ఉంటాయి. సో దీని ప్రైస్ వచ్చేసి two hundred rupees per metre. ఇది two hundred rupees per metre అండి. చాలా బాగుంది, చాలా షైనింగ్ ఉందన్నమాట. మీకు దీని కిందకి సాటిన్ ఫ్యాబ్రిక్ కావాలన్నా కానీ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. సో మీరు సాటిన్ ఫ్యాబ్రిక్ని కూడా మన దగ్గర పర్చేస్ చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట. ఇది కూడా చాలా అంటే చాలా సాఫ్ట్ ఉందండి. సో దీనికి కూడా జరీ వర్క్ ఫుల్ వచ్చేసింది. చూసారా, చాలా అంటే చాలా బాగుందన్నమాట. సో దీని ప్రైస్ వచ్చేసి కూడా two forty nine rupees per metre అండి. దీని ప్రైస్ వచ్చేసి two forty nine per metre. And ఇది చూసారా, చాలా కలర్ అంటే చాలా అంటే చాలా బాగుంది. లైట్ టైల్ కలర్ కలర్ అండి. చూడడానికి సింగిల్ పర్ మీద అయితే మనకు వైట్ కలర్ కనిపిస్తుంది, కానీ కానీ చూడడానికి అయితే చాలా బాగుంది. లెహెంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట. అంత బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, వర్క్ బాగుంది. చూసారా, కలర్ కూడా చాలా ఎలిగెంట్ లుక్ ఉంది, క్లాసీగా ఉందన్నమాట. సో దీని ప్రైస్ వచ్చేసి two double nine per metre అండి.
దీనిలో కలర్స్ వచ్చేసి ఇలా pink and pale colour, light colour అనమాట. ఈ రెండు కలర్స్. వీటి వీటి కాస్ట్ వచ్చేసి per metre two double nine అనమాట. సో కావాల్సిన నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి మనకి రియాన్ ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ రియాన్ క్లాత్ వస్తుంది. సో రియాన్ ఫ్యాబ్రిక్లో మనకి ఈ విధంగా వర్క్ అయితే వస్తుంది. సో క్లాత్ కూడా చాలా బాగుందండి. చూసారా, మనకి వర్క్ అయితే చాలా బాగుంది. Sequence work with embroidery work ఇచ్చారు. సో ఇలా అండి. దీని ప్రైస్ కూడా ఓన్లీ వన్ డబల్ నైన్ పడుతుందండి మీటర్. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. చూసారా, చాలా అంటే చాలా బాగుంది. రియాన్ ఫ్యాబ్రిక్ అనమాట. ప్యూర్ రియాన్ ఫ్యాబ్రిక్లో మనకి సీక్వెన్స్ వర్క్తో వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసి one double nine per metre. దీనిలో వచ్చేసి red and blue, white and yellow, ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు అండి. చూసారా, పర్ మీటర్ వచ్చేసి వన్ డబల్ నైన్ అండి. సో థౌజండ్ అబోవ్ వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది Telangana అండ్ ఆంధ్ర. సో మిగిలిన వాళ్ళైతే షిప్పింగ్ పెట్టుకోవాల్సి వస్తుంది. సో ఇదనమాట. నెక్స్ట్ వచ్చేసి సెరామిక్ జరీ అనమాట. ఇది చూసారా, చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉందండి. సో దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి one forty nine per metre పడుతుంది. One forty nine per metre పడుతుందండి. సో సెరామిక్ జరీ అంటారు. సో చాలా అంటే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి మనకి గ్రే గ్రేప్ వైన్లో లైట్ కలర్ వస్తుంది అండ్ ఆరెంజ్ కలర్. చూసారా, కలర్స్ అయితే చాలా బ్రైట్గా ఉన్నాయి. And green colour, bottle green అంటారు కదా అది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి స్కై బ్లూ. సో ఈ ఫోర్ కలర్స్ అనేవి ఆల్మోస్ట్ అన్నిట్లో కూడా ఫోర్ ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. కొన్నిట్లో వన్ ఆర్ టూ అయితే వన్ ఆర్ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో ఈ ఫోర్ కలర్స్ అనమాట. పర్ మీటర్ వచ్చేసి వన్ వన్ ఫార్టీ నైన్ అండి. మీకు కావాల్సినవి స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. నెక్స్ట్ వచ్చేసి మన జార్జెట్ క్లాత్ అండి. సో ప్యూర్ జార్జెట్ క్లాత్ అనమాట. సో మీకు దీని డిజైన్ కనిపించాలంటే చూడండి, ప్యూర్ జార్జెట్ క్లాత్ మీద మనకి చికెన్ కర్రీ వర్క్ అనేది వస్తుంది. చూసారా, చాలా అంటే చాలా బాగుందండి క్లాత్. చాలా అఫీషియల్ లుక్ వస్తుంది శారీకి అయితే. శారీ కానీ లాంగ్ ఫ్రాక్స్ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది వర్క్, మనకి కనిపిస్తుందా ఇలా.
ఇలా చికెన్ కర్రీ వర్క్ వచ్చిందనమాట. ఇదైతే ప్యూర్ జార్జెట్ అండి. సో దీని ప్రైస్ కూడా వచ్చేసి మీకు టూ ఫార్టీ నైన్ పడుతుంది పర్ మీటర్. సో దీనిలో కలర్స్ వచ్చేసి బ్లాక్ అండ్ మస్టర్డ్ ఎల్లో ఉందండి. సో కొంచెం కొన్ని అయితే తాన్స్లో ఉన్నాయి, సో అందుకని చెప్పేసి ఇంత హెవీ ఉందన్నమాట. So mustard yellow and black ఉన్నాయి అన్నమాట. దీనికి కూడా same pure georgette cloth with same దాంతో చికెన్ కర్రీ వర్క్ వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుందండి. సో ఈ విధంగా ఉన్నాయి. సో దీని మీదకి మనకి మ్యాచింగ్ బ్లౌజెస్ కావాలన్నా ఉన్నాయండి మన దగ్గర. బ్లౌజెస్ కాదు, మనమైతే మ్యాచ్ చేసుకోవచ్చు. దీని మీదకి అయితే ఇది కలంకారీ ఫ్యాబ్రిక్ అండి. సారీ, కలంకారీ కాదు, ఇక్కత్ కాటన్ అనమాట. Pure ikat cotton. So pure ikat cotton వచ్చేసి నేనైతే ఇలా కాంబినేషన్ ఇచ్చాను. ఇలా వస్తుంది చూసారా, చూడడానికి చాలా బాగుంది కదా. సో ఇది వచ్చేసి పర్ మీటర్ వచ్చేసి టూ డబల్ నైన్ పడుతుందండి. ఇది టూ డబల్ నైన్, ఇది టూ ఫోర్ నైన్. సో మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని పెట్టండి. Then అలాగే బ్లాక్ వచ్చేసేసరికి ఈ పింక్ కానీ లేకపోతే ఇలా రెడ్ అండ్ బ్లాక్ ఉంది. అంటే బ్లాక్ ఏదైనా వేసుకోవచ్చు కదా, బ్లాక్ ఇలా ఈ రెండు కలర్స్ అయితే ఆప్షన్ ఇచ్చాను నేను. సో మన దగ్గర అది కూడా ఉంది ఇలా అన్నమాట. సో చూసారా ఇలా వస్తుంది, లేదంటే ఇలా బ్లాక్ తీసుకోవచ్చు. సో ఇదనమాట. దీని ప్రైస్ వచ్చి కూడా two four nine two double nine అండి. దీని ప్రైస్ వచ్చేసి two forty nine and blouse piece cost వచ్చేసి టూ డబల్ నైన్ అండి. Ikat cotton, pure ikat cotton అనమాట. చాలా అంటే చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నామండి. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. సో దా ఇక్కత్ కాటన్లో వచ్చేసి మీకు కలర్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయండి. చూసుకున్నారా? చూసుకున్నట్లయితే ఇలా pink, red and sky blue, yellow, blue and pink ఈ విధంగా. పర్ మీటర్ వచ్చేసి ఇక్కత్ కాటన్ వచ్చేసి per metre two double nine అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి టూ ఫోర్ నైన్. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఇవన్నమాట ఇక్కత్లో మనకి కలెక్షన్స్. నెక్స్ట్ వచ్చేసి మనకి నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ రియాన్ అండి. సో రియాన్లో మనకి chikankari work with chikankari work with sequence work అనమాట. సో చూసారా ఎంత షైనింగ్ ఉందో. సో దీనికి కట్ వర్క్ కూడా ఇచ్చేసాడు. చూసారా, మ్యాంగో షేప్లో మనకి కట్ వర్క్ అనేది వచ్చింది. సో దీని ప్రైస్ వచ్చేసి two sorry three forty nine rupees అండి పర్ మీటర్.
చూసారా, చాలా అంటే చాలా షైనింగ్ ఉంది. సో చాలా బాగుందన్నమాట. లెహెంగాస్కి కానీ లాంగ్ ఫ్రాక్స్కి కానీ చాలా బాగుంటుందండి. క్లాత్ వచ్చేసి ప్యూర్ రియాన్ క్లాత్ మీద మనకి chikankari work with sequence work ఇచ్చారు. సో ప్రైస్ వచ్చేసి three forty nine rupees per metre అండి. నెక్స్ట్ వచ్చేసి రియాన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది కూడా మనకి రియాన్ ఫ్యాబ్రిక్లో ఇట్లా ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. చూసారా? సో సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. దీనిలో వచ్చేసేసి maroon and blue colour diamond షేప్లో ఇచ్చారు. సో ఇలా వస్తుందండి. సో సేమ్ దాంట్లోనే సేమ్ రియాన్ క్లాత్లోనే ఈ మోడల్ ఒకటి వస్తుందండి, రెడ్ కలర్. దీంట్లో ఇది ఒక్క కలర్ అవైలబుల్గా ఉంది. దీనికి వచ్చేసి ఫ్లవర్స్ అండ్ లీవ్స్ టైప్ ఇచ్చారనమాట వర్క్. చూడడానికి అయితే చాలా బాగుంది. సో క్లాత్ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్ ఉందండి, చాలా బాగుందన్నమాట. సో దీని ప్రైస్ వచ్చేసి కేవలం only one sixty nine rupees per metre అండి. ఇది వచ్చేసి మీటర్ వచ్చేసి one sixty nine rupees per metre. Thousand above వాళ్ళకైతే ఆంధ్ర Telangana వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. మనకి రియాన్ క్లాత్లోనే ఫాయిల్ ప్రింట్ వస్తుందండి. సో ఇలా వస్తుంది. మీకు డిజైన్ తెలియాలంటే డిజైన్ ఫ్యాబ్రిక్ మొత్తం ఇలా వస్తుందండి. ఈ విధంగా వస్తుంది ప్రింట్ అనేది. చూసారా, చాలా బాగుంది కదా. ఈ విధంగా ఫుల్ ఫ్లేర్తో వచ్చింది. సో ఈ విధంగా వస్తుందన్నమాట. సో దీంట్లో కలర్స్ వచ్చేసి నావీ బ్లూ ఒకటి అండ్ ఇందాక చూపించినట్లే బాటిల్ గ్రీన్ అండ్ బ్లాక్, అలాగే మెరూన్ కలర్. సో ఈ నాలుగు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. సో వీటి ప్రైస్ వచ్చేసి కూడా సేమ్ అంతేనండి, one sixty nine rupees per metre. So ఇదైతే మెరూన్ కలర్ అండి. మనకు వీడియోలో రెడ్ కలర్ కనిపిస్తుంది. సో రెడ్ కలర్ కాదండి, ఇది మెరూన్ కలర్, కుంకుమ కుంకుమ కలర్ అంటారు కదా, సో ఆ కలర్ ఉంది. సో కలర్ కొంచెం వేరియేషన్ ఉండొచ్చు. సో ఇదైతే మెరూన్ కలర్, ఇది బాటిల్ గ్రీన్ అండ్ బ్లాక్, అలాగే బ్లూ కలర్. సో వీటి ప్రైస్ వచ్చేసి per metre one sixty nine rupees only అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఆషాఢం జార్జెట్లో ప్యూర్ జార్జెట్ అనమాట. Pure georgette with sequence work అనమాట. బేసిక్గా సింగిల్ లైన్ వస్తుంది, దీనికి డబల్ లైన్ సీక్వెన్స్ వర్క్ వచ్చింది. చూసారా, డైమండ్ షేప్లో వస్తుంది. చాలా అంటే చాలా షైనింగ్ ఉంది క్లాత్, చాలా బాగుందన్నమాట. ఇది ప్యూర్ జార్జెట్ వచ్చేస్తుంది, మీకు పట్టుకుంటే తెలుస్తుంది క్లాత్. సో అంత బాగుంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్ అండి, one forty nine rupees per metre. So దానిలో కలర్స్ వచ్చేసి yellow and white and white, yellow and ash colour. So colours కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి, చూస్తారు కదా. ఇలా దీని ప్రైస్ కూడా వచ్చేసి only one forty nine rupees per metre అండి. చాలా అంటే చాలా రీజనబుల్. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకొని, చాలా అంటే చాలా బాగున్నాయి. డబల్ లైన్ వచ్చిందనమాట, సీక్వెన్స్ లైన్. బేసిక్గా అయితే సింగిల్ లైన్ వస్తుంది కదా, దీనికి డబల్ లైన్ ఇచ్చారు. సో అయినా కానీ one forty nine rupees per metre అండి. చూసారా, చాలా అంటే చాలా బాగుంది. సో ఇదనమాట. నెక్స్ట్ మనం ఇంకా చూసుకుంటే ఇది చీర అయితే డిజైన్ చేశాను, డార్క్ గ్రీన్ అనమాట. డార్క్ గ్రీన్ అనమాట. ఇది బాటిల్ గ్రీన్ లేకపోతే పామ్ గ్రీన్ ఏదో అంటారు ఇది. సో శారీ మొత్తాన్ని అయితే నేను ఇలా ఈ విధంగా అయితే డిజైన్ చేశానండి. ఇదైతే పళ్ళు వచ్చేస్తుంది ఇట్లా, చూసారా, చాలా అంటే చాలా రిచ్ లుక్ ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ అంటే only one triple nine one three double nine అండి. వన్ త్రీ డబల్ నైన్ అనమాట ఈ ప్రైస్ వచ్చేసి. సో నెక్స్ట్ సో ఇది వచ్చేసి బ్లాక్ మిర్రర్ వర్క్ వచ్చిందండి. సో బ్లాక్ నెక్స్ట్ దీని ప్రైస్ వచ్చి కూడా only one sixty nine rupees per metre అండి. సో కాంబో వస్తుంది, దీనికైతే మిర్రర్ వర్క్ వస్తుంది. సో దీనిలో కూడా ఇది కూడా రియాన్ క్లాత్ అనమాట. సో దీనిలో వచ్చేసి మనకి rayon fabric one forty nine one sixty nine rupees per metre combo వస్తుంది. సో ఈ విధంగా అనమాట, red, blue, bottle green and yellow. So వీటి కాంబినేషన్ వచ్చేసి కింద పలాజో ప్యాంట్లు అనమాట. ఈ విధంగా వస్తాయండి పలాజో ప్యాంట్లు. సో దీని ప్రైస్ కూడా వచ్చేసి only one sixty nine rupees per metre అనమాట. సో ఇవి కాంబో తీసుకోవాలి. ఇది చూసారా, రెడ్ ఇలా వస్తుందన్నమాట.
ఈ విధంగా అయితే మనకి బోటం అనేది వస్తుందండి కాంబో. ఇది one sixty nine rupees per metre, ఇది one sixty nine rupees per metre పడుతుందండి. సో ఇవన్నమాట. దానిలో మన కలర్స్ వచ్చేసి yellow, green, red, blue. Only top కావాలన్న వాళ్ళకి ఓన్లీ బ్లాక్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. ప్లాజోకి మాత్రం ఎల్లో, గ్రీన్, బ్లూ, రెడ్ ఉన్నాయి. పలాజో సెట్లు అయితే మీకు ఏది కావాలో అది ఆర్డర్ ఇచ్చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు వచ్చేసి క్రేప్లో అనమాట, వైట్ అండ్ బ్లాక్ చెక్స్ అనమాట. క్రేప్ ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుందండి. మనకి ట్రాన్స్పరెన్సీ కూడా అంత లేదు. శారీకి అయితే ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి. సో క్లాత్ అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి చాలా అంటే చాలా తక్కువ అండి, one forty nine rupees per metre పడుతుంది. సో దీని మీదకి ఈ విధంగా మనం ఇక్కత్ కాటన్ బ్లౌజ్ అనేది మ్యాచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కత్ కాటన్ వచ్చేసి మనకి టూ డబల్ నైన్ అండి. దీని కాస్ట్ వచ్చేసి వన్ ఫోర్ నైన్ అనమాట. వైట్ శారీ కాస్ట్ వచ్చేసి, ఫ్యాబ్రిక్ కాస్ట్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ అలాగే ప్యూర్ కాటన్లో చికెన్ కారీ వర్క్ అనమాట. చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా అయితే వర్క్ వస్తుంది. సో ప్యూర్ కాటన్లో మనకి చికెన్ కారీ వర్క్ వచ్చిందండి. సో దీని ప్రైస్ వచ్చేసి టూ డబల్ నైన్ అండి. దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి టూ డబల్ నైన్. సో చూడడానికి చాలా అంటే చాలా బాగుంది కదా అదనమాట. ఈ విధంగా వస్తుందండి వర్క్. ఇది జకాట్ బ్లౌజ్ అంటారు కదా, జకాట్ ఫ్యాబ్రిక్. సో జకాట్ ఫ్యాబ్రిక్లో ఫ్లవర్స్ వచ్చింది. సో ఇదైతే జరీ వర్కేనండి, ప్రింటెడ్ కాదు. సో థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. దీని ప్రైస్ వచ్చేసి only one twenty nine rupees per metre అండి. One twenty nine rupees per metre. So దానిలో కలర్స్ వచ్చేసి ఇలా బిస్కెట్ కలర్ అండ్ బ్లాక్ అనమాట. ఈ మూడు కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ అంటే ఓన్లీ వన్ ట్వంటీ నైన్ రూపీసేనండి ఇవన్నీ. సో ఇది వచ్చేసి కాటన్. మీకు కాటన్ ఫ్యాబ్రిక్లో కూడా ఇది కూడా వన్ ట్వంటీ నైన్ రూపీసేనండి. ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి. So one twenty nine rupees per metre cotton ఇది కూడా. అండ్ దీనిలో కలర్స్ వచ్చేసి blue, sky blue, black and navy blue, ఈ నాలుగు కలర్స్. ప్లస్ జకాట్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి black, sky pink colour and biscuit colour ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా only one twenty nine rupees per metre అండి. సో క్లియరెన్స్ సేల్ అనమాట. సో ఇది వచ్చేసి బ్లౌజెస్కి షైనింగ్ ఫ్యాబ్రిక్ అనమాట, మెరుస్తుంది కదా. సో దీని ప్రైస్ వచ్చేసి only ninety nine rupees per metre అండి. Only ninety nine rupees per metre ఇది వచ్చేసి. నెక్స్ట్ సాటిన్ ఫ్యాబ్రిక్లో ఫ్లోరల్ అండి, సాటిన్లో ఫ్లోరల్ అనమాట. చాలా అంటే చాలా షైనింగ్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చూస్తున్నారు కదా. ఇది నావీ బ్లూ మీద గ్రీన్ కలర్తో ఫ్లవర్స్ వచ్చాయండి, గ్రీన్ అండ్ పింక్తో. చాలా అంటే చాలా బాగుంది. ఇది లెహెంగా లంగాస్కి కానీ లేకపోతే లాంగ్ ఫ్రాక్స్కి కానీ క్రాప్ టాప్స్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి only one double nine rupees అండి. నెక్స్ట్ దాంట్లోనే ఇలా మల్టీ కలర్స్ అనమాట. సో దీని ప్రైస్ కూడా వచ్చేసి per metre one double nine rupees అండి ఇవి రెండు. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. సో అందుకని చెప్పేసి ఇంత తక్కువ ప్రైస్ వస్తున్నాయి. సో సాటిన్ ఫ్యాబ్రిక్లో మాత్రం వన్ డబల్ నైన్ అనమాట మీటర్. మిగిలినవి కాటన్ కానీ జకాట్ కానీ అన్నీ వన్ ట్వంటీ నైన్ రూపీస్ అండి పర్ మీటర్. నెక్స్ట్ వచ్చేసి మనకి నెట్ ఇలా ప్లెయిన్ నెట్లో నావీ బ్లూ అనమాట. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఓన్లీ అంటే ఓన్లీ మనకి సిక్స్టీ రూపీస్ పడుతుందండి per metre. Per metre only sixty rupees అనమాట నెట్ ఫ్యాబ్రిక్. సో దానిలో నావీ బ్లూ ఉంది అండ్ బిస్కెట్ కలర్లో థిక్ అనమాట, ఎల్లో అని చెప్పలేము, అలానే గోధుమ రంగు అంటారు కదా అలా ఉంది. నెక్స్ట్ దానిలోనే white and ash colour fabric అయితే చెప్పనక్కర్లేదండి, అంత బాగుంది. సో ఇది వచ్చేసి బ్లాక్ అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా పింక్. సో ఈ సిక్స్ కలర్స్ అయితే సారీ ఈ సిక్స్ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. ఇదన్నమాట సిక్స్ సెవెన్ కలర్స్. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ అనమాట. సో మనకి ash colour, yellow, yellow biscuit రంగు, గ్రీను, Pink, blue, black and white ఇవైతే ఉన్నాయి మనకి. ఎన్ని? One two three four five six seven seven colours అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయండి. పర్ మీటర్ వచ్చేసి ఓన్లీ అంటే ఓన్లీ సిక్స్టీ రూపీస్ అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో మనకి లాస్ట్ అండ్ ఫైనల్గా వచ్చేసి మన దగ్గర సాటిన్ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ సాటిన్ అనేది అవైలబుల్గా ఉంటుందండి. సో మీరైతే క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. మన దగ్గర నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. సో మన దగ్గర ఇది వచ్చేసి పర్ మనకు వచ్చేసి orange colour, green, pink, light colour అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది కలరు. సో దీని ప్రైస్ వచ్చేసి only ninety nine rupees and per metre, satin fabric అనమాట. So dark pink, cement colour and grape wine colour, orange, purple, green, light అంటే ఇది వైట్ క్రీమ్ కలర్ అనమాట. సో అది మన దగ్గర అయితే ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఒకసారి చూసుకోండి. Cream colour. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ నా నెంబర్కి వాట్సాప్ చేయండి, నేను చెప్తాను. ఇదైతే కేవలం అంటే కేవలం ఫస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ అండి మనకు వచ్చేసి. చూసారా, చాలా అంటే చాలా బాగుంటుంది క్లాత్. నైంటీ నైన్ రూపీస్ అండి పర్ మీటర్. ఇవే కాకుండా సాటిన్ ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి మన దగ్గర. అలాగే మన దగ్గర లైనింగ్ ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో మన దగ్గర తీసుకున్న వాటికి వేటికైనా కానీ మీకు మ్యాచింగ్ కావాలంటే లైక్ శారీస్కి అయితే ఫాల్స్ కానీ ఏంటి, లేకపోతే బ్లౌజెస్కి కానీ డ్రెస్సెస్కి కానీ మన దగ్గర ఈ విధంగా అయితే లైనింగ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయండి. సో మీకు నచ్చిందా నచ్చితే మీరు మన దగ్గర లైనింగ్స్ కూడా పర్చేస్ చేయొచ్చు. అన్నీ కలిపి మీకు మేము కొరియర్ చేస్తాము. ఈ విధంగా అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి అన్ని కలర్స్. సో ఈ వీడియో అదండి. మా Shop name వచ్చేసి Lotus Lotus boutique and bouquets అండి. మా దగ్గర బొకెట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి, లోకల్ వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. సో అదనమాట ఈరోజు వీడియో.
అడ్రస్ వచ్చేసి న్యూ బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉంటుందండి. న్యూ బస్ స్టాండ్కి కొంచెం యువతలకు వస్తే మనకి ఏపీజీవీబీ బ్యాంక్ ఉంటుంది. ఏపీజీవీబీ బ్యాంక్ పక్కనే ఉంటుందండి. సో అడ్రస్ అయితే ఈజీగా కనుక్కోవచ్చు. లోటస్ బొటిక్ అండ్ బొకెట్స్ అనమాట షాప్ నేమ్ వచ్చేసి. ఎవరన్నా షాప్కి రావాలి అనుకున్న వాళ్ళైతే మన న్యూ బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి ఏపీజీవీబీ బ్యాంక్ వచ్చేస్తే పక్కనే ఉంటుందన్నమాట లోటస్ బొటిక్ అండ్ బొకెట్స్. నా పేరు వచ్చేసి పద్మ అండి. Thank you.